Hi friends, welcome to SJP all in one vlogs. నేను మీ శిరీష. నేనైతే పుదీనా నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా మీరు కూడా పుదీనా నిల్వ పచ్చడి చేసుకోవాలి అనుకుంటే మన వీడియోనైతే ఫుల్గా చూసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ పుదీనా నిల్వ పచ్చడి కోసం అయితే 3 పుదీనా కట్టలు అయితే తీసుకున్నాను. ఇంకా అలా తీసుకున్న వాటిని అయితే నీట్గా ఆకులన్నీ ఒలిచేసుకొని బకెట్లో అయితే వేసేసుకున్నాను వాటర్ పట్టేసుకొని. ఇలా వాటర్లో 2-3 సార్లు కడుక్కున్నామంటే ఆకుల్లో ఉండే ఇసుక అంతా మనకి పోతుందన్నమాట. ఇంక ఇలా మొత్తం అయితే గట్టిగా వాటర్ అనేది పిండేసుకొని ఆకులు అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ ఒకటి తీసేసుకొని ఆ క్లాత్ మీద అయితే మనం క్లీన్ చేసుకున్న పుదీనా ఆకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కొంచెం పల్చగా వేసుకోవాలి. ఇవి ఆకుల్లో నీళ్లు లేకుండా ఆరబెట్టుకుంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజుల పాటు నిల్వ అయితే ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో ఒక 2 చెంచాలు మెంతులు, 2 చెంచాలు ఆవాలు అయితే వేసుకోవాలి. ముందుగా మెంతులు అయితే వేయించుకుంటే ఆవాలు అనేవి మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెంతులు ఆవాలు వేగిన తర్వాత పక్కకైతే తీసి పెట్టేసుకొని అదే బాండీలో ఒక 3-4 చెంచాలు నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అలా నూనె అనేది కొంచెం వేడెక్కిన తర్వాత అందుట్లోకి మనం ఆరబెట్టుకున్నాం కదా కడిగి ఆ పుదీనానైతే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందుట్లోకైతే ఒక 4 స్పూన్లు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ పుదీనా అనేది నేను ఎటువంటి కొలతల్లో తీసుకోలేదు కాబట్టి ఉరామారిక్క అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. ఇలా 4 స్పూన్లు ఉప్పు అయితే వేసుకున్న తర్వాత చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి చింతపండుని. అవి ఉడికేలోపు అయితే మనకి ఇక్కడ వేయించుకుంటున్న పుదీనాలో ఒక 4 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఇలా కారం అనేది వేసుకొని వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చింతపండు అయితే వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఫస్ట్ మెంతులు ఆవాలనేది మిక్సీకి పట్టేసుకొని పుదీనా మనం ఆకులన్నీ వేయించుకున్నాం కదా అది కూడా మిక్సీకి అయితే పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకోకపోతే ఆకులు ఆకులుగా ఉంటుంది, అన్నంలో అయితే కలవదు కాబట్టి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇంకా అదే బాండీలో మనం ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ పోపు గింజలు వేసుకొని అలాగే చిన్నులపాయ రమ్మలు ఒక 7-8 చిన్నులపాయ రమ్మలు వేసుకొని అందుట్లోకి ఎండుమిరపకాయలు కూడా అయితే వేసేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. నా దగ్గర అయితే లేదు అని చెప్పేసి నేను వేయలేదు. ఇంకా మిక్సీకి పట్టుకున్న పుదీనా ఏదైతే ఉంటుందో అది మొత్తం అయితే వేసేసుకొని మనం మరొక 3-4 నిమిషాలు అయితే దీన్ని ఉడికించుకున్నామంటే ఆ నూనెలో మనకి పచ్చడి అయితే ఎక్కువ రోజుల పాటు నిలవ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ పుదీనా పచ్చడి అయితే కొంచెం వేడి చేస్తుంది అంటారు కాబట్టి ఎప్పుడో ఒకసారి వేసుకోవడానికి చాలా బాగుంటుంది పచ్చడి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి. Thank you for watching.